Welcome to Manrobo. తొమ్మిది పదవ తరగతి విద్యార్థుల కోసం ప్రత్యేక విద్యా సదస్సు బుధవారం ఉదయం సాయిరామ్ కన్వెన్షన్ హాల్లో నిర్వహిస్తున్నట్టు programme chief coordinator Lion Y Sanjeeva Reddy తెలిపారు. స్థానిక Lions club Jangaon Abad millennium Surya Sri Sai B boys Kings క్లబ్ల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సదస్సులో ఫ్యాకల్టీగా విజయవాడకు చెందిన పూర్వ జిల్లా గవర్నర్ విశ్రాంత ఆచార్యులు లయన్ అన్నపరెడ్డి కోటిరెడ్డి పాల్గొని విద్యార్థులకు ఏం యాక్ట్ అచీవ్ అంశంపై విశ్లేషిస్తూ ప్రసంగిస్తారు. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా జిల్లా విద్యాశాఖ అధికారి ఎం రమేష్ పాల్గొంటారు. లయన్స్ జిల్లా గవర్నర్ లయన్ కందుకూరి వెంకటరెడ్డి ప్రారంభించే ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పూర్వ జిల్లా governor doctor D Lavakumar Reddy, Lion Kanna Parasuramulu పాల్గొంటున్నారు. రీజియన్ చైర్మన్లు కల్వల భాస్కర్ రెడ్డి, చందుపట్ల రవీందర్ రెడ్డి, జోన్ చైర్మన్లు శ్రీభాష్యం రఘు, పజ్జూరి జయహరి, రంగరాజు ప్రవీణ్ కుమార్, రీజియన్ కార్యదర్శులు కన్న శ్రీనివాస్, పప్పు వెంకటరెడ్డి తదితరులు పాల్గొంటారు. జనగామ పట్టణ ప్రాంతంలో గల హై స్కూళ్లకు చెందిన సుమారు పదిహేను వందల మంది విద్యార్థులు పాల్గొంటున్నారని, అందరూ ఉదయం పది గంటల వరకు సాయిరామ కన్వెన్షన్ హాల్ వద్దకు చేరుకోవాలని సంజీవరెడ్డి కోరారు.